ఇటీవల కృష్ణానదికి వచ్చిన వరదల్లో దాదాపు ఒక నాలుగు భారీ బోట్లు ఇబ్రహీంపట్నం నుంచి వచ్చి కొట్టుకుంటూ వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టాయి. అయితే ప్రమాదవశాత్తు జరిగిందా, లేదంటే కావాలనే ప్రకాశం బ్యారేజీని కూల్చివేసి లంక గ్రామాల్లోని లక్ష మంది ప్రజల్ని పొట్టన పెట్టుకోవాలని చూశారా అనే విషయం మీద పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఒక ఇద్దరు దుండగులను మాత్రం అరెస్ట్ చేశారు. ఎందుకంటే దాదాపు నలభై నుంచి అరవై టన్నుల బరువు ఉండే పొడవని ఒక చిన్న ప్లాస్టిక్ తాడుతో కట్టేసి ఉంచడం అంటే ఇది ప్రమాదాన్ని చేయాలనే ఉద్దేశంతోనే అలా చేశారు. పెద్ద పెద్ద గొలుసులతో లంగరేయాల్సిన బోట్లని చిన్న చిన్న నైలాన్ తాడులతో కట్టి వీళ్ళు ఏ ఉద్దేశంతో ఒక్కో బోటు రెండు కోట్ల రూపాయలు విలువైన బోటుని అలా కట్టారు, మూడు గో మూడు బోట్లు కలిపి ఎందుకు గొలుసులేశారు అనే దాని మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. భయంకరమైన నిజాలు కూడా వెలికి వస్తున్నాయి. ఆ బోట్లలో పెద్ద పెద్ద బండరాలు పెట్టి ఇసుకతో నింపి ఎందుకు మరీ కట్టివేశారు అనేది కూడా తేలాల్సి ఉంది. ఆ బోట్లు వేగంగా వచ్చి బరువుతో కూడి ఆ ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టి పిల్లర్స్ని కనుక చీల్చుకుంటూ పోతే ఆ ప్రకాశం బ్యారేజీ వరద మొత్తం లంక గ్రామాలని ముంచే కుట్ర చేశారని కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. అయితే ఆ బోట్ని బయటికి తీయటం నేవీ అధికారుల వల్ల కూడా కావడం లేదు. నీళ్ళలో సగం మునిగి ఒక బోటు మీద ఒకటెక్కి కట్ చేయడానికి సాధ్యం కాక వెనక్కి లాగుదామంటే మరలా మునిగిపోతూ ఉంది. బెలూన్లు పెట్టి బయటికి తీయాలంటే సాధ్యం కావడం లేదు. ఇక అబ్బయ్య టీం కూడా రంగంలో దిగింది. ఏదైతే గోదావరిలో కచ్చలూరు దగ్గర బోటు మునిగిపోయి, పర్యాటక బోటు మునిగిపోయి వంద మంది మరణానికి కారణమైన బోటుని బయటకు తీసిన నిపుణుల టీం రంగంలో దిగింది. ఐదు రోజుల నుంచి కృషి చేస్తూ ఉన్నారు. ఇంతవరకు ఎలాంటి ప్రయోజనం దక్కలేదు. రాబోయే నాలుగైదు రోజుల్లో ఏదో ఒక విధంగా దాన్ని ముక్కలు చేసో తుకడాలు తుకడాలు చేసో ఏదో ఒక విధంగా బయటకు తీసి ఆ మూడు బోట్లు నాలుగు బోట్లు బయటకు వేస్తారు. అయితే ఈ బోట్లు తీయడానికి దాదాపు ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. ఈ ఖర్చు మొత్తం ఎవరైతే బోట్ల యజమాని ఉన్నాడో, ఎవరైతే ఈ కుట్ర పన్నారో వారి నుంచే వసూలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజుల్లో వారి మీద ఈ అమౌంట్కు సంబంధించి కూడా ఒక కేసు నమోదు చేయబోతూ ఉన్నారు. ప్రభుత్వం రికవరీ యాక్ట్ కింద ఈ మొత్తాన్ని బోట్లు తీయడానికి అయిన ఖర్చు కూడా బోట్ల యజమానుల నుంచి వసూలు చేసేందుకు సిద్ధమవుతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ప్రభుత్వం ఎలాంటి కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది, బోట్లు బయటకు తీస్తారా లేదా అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.